కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం నీటిపారుదల ఇరిగేషన్ ఏఈపై చర్యలు తీసుకోవాలని తాళ్లరేవు సొసైటీ అధ్యక్షులు విల్లా వీర ఆదినారాయణ డిమాండ్ చేశారు. తాళ్లరేవులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సిఐపి కాలువ నుంచి నీలపల్లి పంట కాలువపై క్రాస్ రెగ్యులేటర్ నిర్మాణానికి సంబంధించి ఏఈ అనూష ఏకపక్షంగా తీర్మానం చేశారని ఆరోపించారు. కనీసం సదరు అధికారికి నీటి సంఘ అధ్యక్షుడు పేరు కూడా తెలియదా అని ప్రశ్నించారు. తీర్మానంలో ధూళిపూడి గోవిందరావుకు బదులుగా శ్రీనివాసరావు అధ్యక్షతన సమావేశం జరిగినట్లుగా తీర్మానంలో నమోదు చేశారని ఆయన ఆరోపించారు. రైతులు, రైతు సంఘ నాయకులు, నీటి సంఘ డైరెక్టర్లు సంతకాలు లేకుండా ఏకపక్షంగా చేసిన తీర్మానాన్ని రద్దు చేయాలని, ఇరిగేషన్ ఏఈ అనూషపై చర్య తీసుకోవాలని జిల్లా కలెక్టర్, ఇరిగేషన్ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయనున్నట్లుగా వీర ఆదినారాయణ తెలిపారు.
వారు తీర్మానం తీసుకున్నట్టుగా ఆవిడ ప్రకటించారు. మినిట్స్ బుక్ తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి దూలుపూడి శ్రీనివాసరావు అన్నోన్ పర్సను, దూలుపూడి గోవిందరావు నీల నీలపల్లి నీటి సంఘం అధ్యక్షుడు అవుతే ఈ రోజున ఆవిడ శ్రీనివాసరావు దూలుపూడి అని చెప్పేసి తీర్మానం చేసింది. ఇదంతా కలెక్టర్ గారికి మేము రిపోర్ట్ చేయగలుగుతున్నాం. తర్వాత ఏంటంటే ఎమ్మెల్యే గారు అందుబాటులో లేరు. వారు వచ్చిన తర్వాత కూడా వారి దృష్టిలో కూడా పెట్టి ఆమెపై ఏ చర్య తీసుకోవాలన్నది కూడా మేము రైతులు, నీటి సంఘ అధ్యక్షులు అందరూ కూడా ముందుకెళ్తామని, ఆవిడపై చర్య తీసుకోవాలని, ఆవిడ ఎంచేత అన్నోన్ పర్సన్ అధ్యక్షులు చేస్తుందో ఏంటో రైతులకు సమాధానం చెప్పాలి. ఆవిడ ఇప్పుడు గోవిందరావు అనే అతను వ్యక్తే నీలపల్లి సొసై నీటి సంఘం అధ్యక్షుడు అయితే ఆవిడ మరి ఏ రకంగా ఆవిడ తీర్మానం చేసింది, ఆవిడ సంతకంతో కూడుకున్న మినిట్స్ బుక్లో ఆ పేజీని పబ్లిక్లోకి రావడం, ఆవిడ మీద చర్య తీసుకోవాలని ఇటు డి ఎస్సీకి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎస్సీకి, కలెక్టర్ గారికి కూడా మేము తెలియపరుస్తాం. తెలియపరిచిన తర్వాత ఆవిడపై చర్య తీసుకోవాలని, ఆవిడ ఉద్యోగంలో కొనసాగితే నీటి సంఘం అధ్యక్షులు ఎవరో తెలియని పరిస్థితిలో ఉంటే ఇక్కడ పరిస్థితి, ఇటు నీటి సంఘం అధ్యక్షులు కూడా అయోమయంలో ఉంటారు. సరే, అధ్యక్షుడు నేనా, ఈ దూలిపూడి శ్రీనివాసరావు ఎవరనేది ఆవిడ సమాధానం చెప్పాలి. నా పేరు వీళ్ళ వీరవెంకట ఆదినారాయణ, వీర అంటారు. నేను తాళ్ళరేవు సొసైటీ అధ్యక్షుడిగా ఉన్నాను. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో.